హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకు కొత్తగా నేర్చుకున్న వారికి హ్యాండ్ చూపించాలిగా, కొద్దిగా బిజీగా ఉండి చూపించలేదండి. ఇప్పుడు హ్యాండ్ చూపిస్తున్నాను. అంటే పేపర్ రెండు ఫోల్డింగ్ రెండు మడతలు వేసుకుని దాన్ని మన బ్లౌజ్ మడతలాగా వేసుకోవాలి పేపర్ని. అప్పుడు నాలుగు ఫోల్డింగ్లు వస్తాయి కదండి. ఇప్పుడు జంప్ కింద ఖర్చుకు గీసుకోవాలి. హ్యాండ్ పొడుగు వచ్చేసరికి ఎనిమిది అంగుళాలు తీసుకోవాలి. సపోజ్ ఇది ముప్పై రెండు సైజు హ్యాండ్ కటింగ్ అనుకోండి, అంటే పేపర్ కటింగ్ కాబట్టి అది మనం ఏ ఆది తీసుకుంటే ఆ ఆది పట్టే కట్ చేసుకోవాలి. అప్పుడు ఖర్చుకు ఒక మార్కింగు, మనం మార్క్ చేసిన దానికి ఒక మార్కింగ్ గీసుకోవాలండి. గీసుకున్న తర్వాత ఇది ముప్పై రెండు సైజు కదండి, ముప్పై రెండు సైజుకి సపోజ్ హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఆరు ఆరు పెట్టుకుందామండి. ఆరు పెట్టుకున్న తర్వాత పైనుంచి మనం డౌన్ తీయాలి కండి. మూడు పాయింట్ రెండు గీతలకి డౌన్ పెట్టేసి మార్జిన్ చేసుకోవాలి. మన హ్యాండ్ డౌన్ తీయాలి కాబట్టి అక్కడికి మార్జిన్ చేసుకోవాలి. అలా మార్జిన్ చేసుకున్న తర్వాత మన షోల్డర్ దగ్గర జాయింట్ చేస్తాం కదండి, అక్కడ అంగుళం నర పెట్టేసుకొని మార్క్ చేయాలి. అక్కడ నుంచి మనం ముప్పై రెండుకి ఎనిమిది అంగుళాలు వస్తుంది సంఖ హార్ము, అక్కడికి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని అక్కడ నుంచి మనం మార్జి మార్జిన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎనిమిది అంగుళాలకేనో హ్యాండ్ లూజ్ ఆరు అంగుళాలకి పెట్టాం కదండి, అక్కడికి మార్జిన్ చేసుకోవాలి. ఖర్చుకి రెండు అంగుళాలు అలా పెట్టేసుకున్న తర్వాత మనం సిక్స్ స్కేల్ పెట్టి షోల్డర్ దగ్గర జాయింట్ చేస్తాం కదండి హ్యాండ్, ఆ హ్యాండ్ జాయింట్ దగ్గర నుంచి మనం మొదలు నుంచి అలా సిక్స్ స్కేల్ పెట్టి క్రాస్గా తిప్పాలండి. అలా గీసాక మళ్ళీ మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, వంపు బాగా వస్తుంది. అలా గీసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలి. మనం ఏ సైజు హ్యాండ్ కట్ చేస్తామో ఆ సైజు ప్రకారం మనం డౌన్ తీసుకోవాలండి. థర్టీ టూ అయితే three point two, thirty three కానీ, థర్టీ ఫోర్ కానీ, థర్టీ సిక్స్ కానీ, ఫార్టీ కానీ, ఏ సైజులకైనా కానీ అలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కొత్తగా కరువు స్కేల్ వస్తున్నాయి కదండి, నాకైతే అసలు అలవాట్లేదు, మీకోసం కాబట్టి నేను పెట్టి చూపిస్తున్నా ఎలా పెడితే ఎలా కట్ చేయడానికి కుదిరిద్దా అని. ఇలా పెట్టేస్తే ఇది రాంగ్ అండి, మనకి క్రాస్ వంపుగా రావాలి కదా, ఇలా పెట్టేసుకోవాలి స్కేల్ని. ఇలా పెట్టేసుకుంటే కరువు అనేది బాగా వస్తుంది. ఒక వెనకాల కాలం అయితే మనం అంగుళానికి మార్జిన్ చేసుకొని అక్కడి నుంచి సంఖ ఖర్చు దగ్గరికి మార్జిన్ చేసుకొని అలా హాఫ్ ఇంచ్ మార్జిన్తో తీసేవాళ్ళం. ఇప్పుడు ఈ స్కేల్ చూడడానికి చాలా కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అలా సరిగ్గా సమానంగా పెట్టేసుకొని ఆ క్రాస్ తీసుకోవాలండి.
నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఐదు రోజుల్లో బ్లౌజ్ నేర్చుకోవచ్చు కదా అనుకోవచ్చు, అసలు ఏమి రానోళ్ళు కూడా ఉంటారు కదా ఫ్రెండ్స్. వాళ్ళ కోసం మెయిన్గా నేను పేపర్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. అలా ఎదురెదురు పెట్టుకుంటే మన క్రాస్ తీసిని రెండు ఎదురెదురుగా రావాలి. వీడియో పెట్టడం మాత్రం లేట్ అయినా కానీ పెట్టడం ఖచ్చితంగా పెడతానండి, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. అలా క్రాస్ తీసిన తర్వాత బ్యాక్ పార్ట్ వచ్చేసి కొంచెం ఎక్కువగా ఉంటే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసి బ్యాక్ సైడు ఎగస్ట్రా వస్తే మనం లైట్గా క్రాస్ తీసుకోవాలండి. రెండు సమానంగా ఉండాలి మన షోల్డర్ సైడ్ వైపు. అందుకని నేను కొంచెం పేపర్ అనేది ఎగస్ట్రా వచ్చింది కాబట్టి కట్ చేస్తున్నాను. అదే క్లాత్ ప్రకారం అయినా కానీ సేమ్ అలానే కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ షేప్ పట్టీలు చూపిస్తాను. అంటే మామూలుగా మినిమం ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటుందండి. ఒక్కొక్కరికి రెండున్నర ఉంటుంది, ఒక్కొక్కరికి మూడున్నర ఉంటుంది, ఒక్కొక్కరికి నాలుగున్నర ఉంటుంది. అందుకని నేను మామూలుగా చూపిస్తున్నాను. రెండున్నర షేప్ పట్టి అనుకోండి, మూడున్నర పెట్టేసుకోవాలి మామూలుగా. తర్వాత మూడు అంగుళాలు పెట్టుకోవాలండి. ఖర్చుతో కలిపి పెడుతున్నానండి, ఎందుకంటే మనం సేమ్ పేపర్ మీద ఎలా చూపిస్తామో బ్లౌజుకి కూడా అలానే మనం మార్జిన్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ ఒక్కొక్కరికి మూడున్నర ఉంటుంది, ఒక్కొక్కరికి నాలుగు అయినా ఉండొచ్చండి. హైట్ని బట్టి పర్సనాలిటీ బట్టి షేప్ పట్టీలు వస్తుంటాయి. మూడున్నర పెట్టుకోవాలండి మొదలు, మిడిల్ మూడు, నడుము సైజుకి వచ్చేసరికి మూడు, అలా పెట్టేసుకొని కట్ చేసుకోవాలండి. ఎవరికైనా అర్థం కాకపోతే మెసేజ్ చేయండి, నేను చెప్తాను. ఇక నుంచి టైలరింగ్ క్లాసు కంటిన్యూషన్గా వస్తాయండి. రోజు మార్చే రోజైనా పెడతాను, రోజుకోసారైనా పెడతానండి వీడియో. అలా కట్ చేశాక మనం ఎదురెదురుగా పెట్టుకొని చూసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు. Thank you.